మన ప్రధాని మోదీ దాదాపు పది సంవత్సరాల అధికారంలో ఉన్న తర్వాత మలేషియాకి ఫస్ట్ టైం రెండు దేశాల మధ్య సందర్శన చేశారనమాట. ముఖ్యంగా కొన్ని సంతకాలు అయ్యాయి. అవి మన ఫ్యూచర్కి బలమైన పునాది. రెండు దేశాలు కలిసి బాగుపడాలి అనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్న బంధాన్ని అయితే చూపిస్తున్నాయి. మలేషియాలో పనిచేసే మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హక్కులు, ప్రయోజనాలు సంరక్షించబడతాయి. త్వరలో మలేషియాలో యూపీఐ వస్తుంది. ఇది డిజిటల్ పేమెంట్స్ని ఈజీ చేసి బిజినెస్ పెరిగేలా చేస్తుంది. ఈ విజిట్లో ఒక స్పెషల్ ప్లాట్ ఉంది. తమిళ సంస్కృతి చాలా ఘనంగా జరిగింది. అక్కడ చాలా పెద్ద సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కూడా ఉంటుంది. నేను వెళ్ళాను మలేషియా వెళ్ళినప్పుడు, చాలా చాలా బాగుంటుంది. నమస్తే, welcome to ఓం. చాలా రోజులైంది కదా ఇలా మీ ముందుకొచ్చి. అయితే ఈరోజు ఒక మంచి విషయం జరిగింది. అది కూడా మన మోదీ గారు చేశారు. సో మోదీ గారు ఏం చేసినా సరే ఖచ్చితంగా ఈ భారతదేశానికి ఉపయోగపడేదే అయి ఉంటుంది కదా. సో ఇప్పుడు ఆ డీటెయిల్స్ చెప్తాను.
Warmth of your greetings reflects the beautiful diversity of our shared culture.
ముఖ్యంగా మూడవసారి ప్రధాని అయ్యాక అన్ని దేశాలతో స్నేహ సంబంధాలు, బిజినెస్ ఒప్పందాలు, ఆఖరికి అది చూసి మన ట్రంప్ అంకుల్కి కడుపు మండి టారిఫ్ ట్రంప్గా మారినా సరే మన దేశం ఇంటర్నేషనల్ ట్రేడింగ్ డీల్స్ చూసి మళ్ళీ టారిఫ్ తగ్గించుకున్నారు. అండ్ ఇప్పుడు అసలు విషయం ఏంటంటే మలేషియా సందర్శన. సో అక్కడ వచ్చేసి సాంప్రదాయ గౌరవాలతో గార్డ్ ఆఫ్ ఆనర్తో పూర్తయింది. ఇది దక్షిణ తూర్పు ఆసియాలో భారతదేశానికి ఒక గొప్ప మంచి భావన, గౌరవాన్ని అయితే చూపిస్తుంది కదా. ఈ సందర్శన చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మన ప్రధాని మోదీ దాదాపు పది సంవత్సరాల అధికారంలో ఉన్న తర్వాత మలేషియాకి ఫస్ట్ టైం రెండు దేశాల మధ్య సందర్శన చేశారనమాట. ఇది భారత్ మలేషియా సంబంధాల్ని మరింత బలపరచాలనే ఒక కొత్త దృష్టిని అయితే చూపిస్తుంది కదా. సంబంధాలు కొత్త ఊపందుకుంటున్నాయి, ముందుకెళ్తున్నాయి. ఈ సందర్శన రెండు వేల ఇరవై నాలుగులో భారత్ మలేషియా సంబంధాలను కాంప్రహెన్సివ్ స్ట్రాటజీ పార్ట్నర్షిప్ స్థాయికి ఎక్కించిన ఆధారం పైన జరిగింది. సో రెండు దేశాలు ఇంకా ఎక్కువగా సహకరించుకుంటే స్పష్టమైన ఉద్దేశం ఇందులో అయితే చాలా నీట్గా కనిపిస్తుంది కదా. ముఖ్యంగా కొన్ని సంతకాలు అయ్యాయి. అవి మన ఫ్యూచర్కి బలమైన పునాది. రెండు రోజుల ఉన్నత స్థాయి సందర్శనలో భారత్ మలేషియా దేశాలు పదకొండు ఒప్పందాలు ఎంఓయూలు చేసుకున్నాయన్నమాట. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ ఒప్పందాలైతే రెండు దేశాలు కలిసి బాగుపడాలి అనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్న బంధాన్ని అయితే చూపిస్తున్నాయి. సినిమాలు, డిజిటల్ కంటెంట్ ఒప్పందము కలిసి సినిమాలు, వీడియోలు తయారు చేసుకోవడాన్ని ఎంకరేజ్ చేస్తుంది. దక్షిణ తూర్పు ఆసియాలో వచ్చేసి భారత సంస్కృతి మరింత వ్యాప్తి చెందుతుంది. ఇంకా విపత్తుల నిర్వహణ సహకారము, ముందుగా హెచ్చరికలు కూడా చేసుకోవటము, శిక్షణ ఇవ్వటము, కలిసి ఇట్లాంటి విపత్తులను స్పందించడం గురించి, అవినీతి అరికట్టే ఒప్పందము, ఇలాగ మంచి పద్ధతుల్ని పంచుకోవడం ద్వారా సో మనకు ఒక క్లారిటీ ఆఫ్ విజన్ ఉంటుంది, మంచి పాలన కూడా పెరుగుతుంది. ఐక్యరాజ్య సమితి శాంతి సైనికుల సహకారం రెండు దేశాల శాంతి మిషన్స్లో ఎక్కువగా హెల్ప్ కూడా చేస్తాయి కాబట్టి కలిసి పనిచేయడం అయితే చాలా ఈజీ అవుతుంది. సెమీ కండక్టర్ చిప్స్ అన్నమాట. ఇది కూడా సరఫరా గొలుసులు ఎక్కువగా, అంటే సరఫరా చైన్ ఏదైతే ఉంటుందో ఇది చాలా స్ట్రాంగ్గా మారుతుంది. ఇకపోతే పెద్ద పిల్లుల సంరక్షణ, అలయన్స్ సహకారం అనమాట. భారత్ నడిపే ప్రపంచ సంరక్షణ పనులు విస్తరిస్తాయి ఇక్కడ. పర్యావరణ దౌత్యం కూడా బలపడుతుంది. భారతీయ కార్మికుల భద్రతా ఒప్పందం కూడా ఉంటుందన్నమాట. అంటే మలేషియాలో పనిచేసే కార్మికులు అనమాట. సో మలేషియాలో పనిచేసే మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హక్కులు, ప్రయోజనాలు సంరక్షించబడతాయి. సాంకేతిక వృత్తి శిక్షణ సహకారం ఉంటాయి, నైపుణ్యాలు నేర్పించడం ఉంటాయి, ఉద్యోగాలకు సిద్ధం చేయడం కూడా పెరుగుతుంది. భద్రతా సహకార ఒప్పందం కూడా ఉంది. ఉగ్రవాదాన్ని అరికట్టడం, గూఢచర్య సమాచారాన్ని పంచుకోవడం కూడా స్ట్రాంగ్ అవుతుంది. అలాగే హెల్త్ సపోర్ట్, ప్రజల ఆరోగ్యము, వైద్య పరిశోధనలు, మందుల రంగంలో కలిసి పనిచేస్తాయి. ఈ ఒప్పందాలన్నీ రెండు దేశాల మధ్య ఫ్రెండ్షిప్ని ఇంకా స్ట్రాంగ్గా మారుస్తాయి. సో ఫ్యూచర్లో ఇంకా ఎన్నో మంచి అవకాశాలు వస్తాయి, like digital payments, U P I payments, ఇలాంటి లింక్ ఉన్నటువంటి బిజినెస్, అలాగే పర్యాటకులు, ప్రవాస భారతీయులు సులభంగా డబ్బుని పంపుకోవచ్చు. త్వరలో మలేషియాలో యూపీఐ వస్తుంది. ఇది డిజిటల్ పేమెంట్స్ని ఈజీ చేసి బిజినెస్ పెరిగేలా చేస్తుంది. భారత్కి లాభాలు ఏంటంటే డబ్బు, భద్రత, ప్రవాస బలం కూడా పెరుగుతుంది. ఈ సెమీ కండక్టర్లు, ఈ బిజినెస్, వీటన్నింటిలో గ్రోత్ ఉంటుంది. భారత కంపెనీలకు కొత్త అవకాశాలు వస్తాయి. సప్లై చైన్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది అండ్ సెక్యూరిటీ స్ట్రాంగ్ అవుతుంది. ఉగ్రవాదాన్ని అరికట్టడము అండ్ ఆ ఇన్ఫర్మేషన్ని రెండు దేశాలు షేర్ చేసుకోవడంలో కలిసి పనిచేస్తాయి. సో దాంతో మనకు శాంతి ఏర్పడుతుంది. ప్రవాస భారతీయులు, మోదీ గారు మలేషియాలో భారతీయులతో హృదయపూర్వకంగా మాట్లాడారు. ఇక రెండు దేశాల మధ్య జీవితం చాలా హ్యాపీగా, మంచి బ్రిడ్జ్ లాగా, మంచి సంస్కృతిని, ఎడ్యుకేషన్ని బలపరిచేలాగా ఉంటుంది అని అయితే మనం ఇంక నుంచి ఆశించవచ్చు. సో మోదీ గారు తిరువల్లువర్ సెంటర్ని సందర్శించారు. అక్కడ స్కాలర్షిప్లతో మన సంస్కృతి, విద్యాబంధాలు ఇంకా స్ట్రెంగ్తన్ అయ్యేలాగా చేస్తున్నాయి. ప్రపంచ స్థాయిలో ప్రాముఖ్యత ఈ విజిట్ వల్ల భారత్ గ్లోబల్ శక్తిగా ఎదుగుతున్నట్లయితే చూపిస్తుంది కదా. దక్షిణ తూర్పు ఆసియాలో చాలా స్ట్రెంగ్తన్ ప్లేస్ని చోటు చేసుకుంది. సో మలేషియాతో మన బంధం కొంచెం బలపడుతున్నట్లు అనిపిస్తుంది. ప్రాంతీయ సమస్యలను ఎదుర్కొంటూ సెక్యూరిటీ, అలాగే సాంకేతికత, బిజినెస్లో కొత్త దారులు కూడా ఓపెన్ అయిపోతాయి. ఇప్పుడు ఈ విజిట్లో ఒక స్పెషల్ ప్లాట్ ఉంది.
తమిళ సంస్కృతి చాలా ఘనంగా జరిగింది. ప్రధాని మోదీ మలేషియాలో తమిళ భాష సంస్కృతి ద్వారా భారత్ మలేషియా మధ్య లోతైన బంధాన్ని చాటారు. అక్కడ తమిళ విద్య, మీడియా, సమాజ జీవితంలో చాలా బలంగా ఉంది కదా. ఇది రెండు దేశాలని గట్టిగా కలిపే బంధంగా పనిచేస్తోందని చెప్పారు. ఈ సాంస్కృతిక వారసత్వాన్ని మరింత స్ట్రాంగ్ చేయడానికి తిరువల్లువర్ సెంటర్ పెట్టబోతున్నట్లు ప్రకటించారు. మలేషియాలోని భారతీయులు తమిళ సంస్కృతిని కాపాడుకుంటూ ప్రోత్సహిస్తున్నారని హృదయపూర్వకంగా మెచ్చుకున్నారు. మోదీ మలేషియా సందర్శన దక్షిణ తూర్పు ఆసియాతో భారత్ సంబంధాలను బలపరిచే ముఖ్యమైన అడుగు. డిప్లొమసీ, అభివృద్ధి, ప్రవాస భారతీయులతో బంధాలు కలిపి ఇండో పసిఫిక్లో భారత నాయకత్వాన్ని అయితే బలపరిచినట్లు, భవిష్యత్తుకు మంచి పునాది వేసినట్లు మీకు అనిపిస్తుంది కదా. అని మనందరికీ తెలుసు, మలేషియాలో ఎక్కువగా తమిళ వాళ్ళు ఉంటారు. అక్కడ చాలా పెద్ద సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కూడా ఉంటుంది. నేను వెళ్ళాను మలేషియా వెళ్ళినప్పుడు, చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ మంది మన ప్రవాస భారతీయులు అంటే భారతదేశం నుంచి అక్కడికి వెళ్ళిన తమిళులు ఎక్కువగా అక్కడ ఉంటారు. అందుకే భారతదేశం నుంచి వెళ్ళినటువంటి ఎంతోమంది తమిళుల గురించి వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు మలేషియాలో ఉండి కూడా చాలా గొప్పగా కాపాడుతున్నారని మోదీ గారు చాలా బలంగా మాట్లాడారు. అది సంగతి. ఈ వీడియో నచ్చితే, లేదు నచ్చుతుంది, మీరు చిన్న లైక్ కొట్టి షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మళ్ళీ ఇంకొక మంచి న్యూస్తో మీ ముందు ఉంటాను.